సమాజం కోసమే జీవితమన్నావు, జనమంతా సల్లగుంటే సాలనుకుంటావు, రాజు భేద భేదమే వద్దన్నావు, యువకులనే రాజును చేస్తానంటావు, గ్రామాల కోసము పోరాటం చేస్తూ ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీని స్థాపించావు. రామ్టెంకి శ్రీనివాసన్న రావాలన్నా నువ్వే కావాలన్నా, బెల్లంపల్లి గడ్డ మీద గెలుపు నీదన్నా, తెలంగాణ ముద్దు బిడ్డ కదిలినాడన్నా మన శ్రీనివాసన్న, ఉద్యమాల కంచుకోట నీవేనన్నా.
నమస్తే, ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ప్రధానంగా nennel మండల కేంద్రంలో మరి అధికారుల నిర్లక్ష్యానికి మరి Civil Rights Day పౌర హక్కుల దినోత్సవం అనేది నామమాత్రంగా నిర్వహిస్తున్నారు. ఏదైతే మరి మే ముప్పై ఒకటవ తేదీన nennel మండలం కోనంపేట గ్రామ పంచాయతీ కేంద్రంలో మరి Civil Rights Day నిర్వహించిన వేళ ఒకే ఒక్క అధికారి రెవెన్యూకు సంబంధించిన డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆర్ఐ రావడం జరిగింది. అంటే అక్కడ ఇద్దరు ముగ్గురు అధికారులు ఉన్నారు, కానీ ఈ Civil Rights Day అటువంటి విషయం వాళ్ళకి తెలియదు. ఏఈఓ వచ్చారు, తన రైతు రిజిస్ట్రేషన్కి సంబంధించిన ఆ పనిలో ఉన్నారు. ఇక స్థానికంగా ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీ లోకల్ ఉండే వాళ్ళే, డీలర్ లోకల్ ఉండే వాళ్ళే. ఇక మిగతా అక్కడ ఏ అధికారులు కూడా పెద్దగా అక్కడ ఎవరు లేరు. నార్మల్ నామమాత్రంగా కార్యక్రమం నిర్వహిస్తారు. ఇక్కడ ఒక దగ్గరనే కాదు, దాదాపుగా పంతొమ్మిది గ్రామ పంచాయతీలలో ఇప్పటి వరకు సాధారణంగా నిర్వహించింది తప్ప పెద్దగా Civil Rights Day పైన, పౌర హక్కుల పైన ప్రజల యొక్క సమస్యలని, ప్రజల యొక్క మరి జీవన స్థితిగతులను పరిశీలించిన పాపాన పోలేదు. ఈ సందర్భంగా నేను ఒక విషయాన్ని తెలుపుతా ఉన్నా. నిర్దిష్టమైన ఒక డేట్ని నిర్ణయం చేసి ఫలానా రోజున కార్యక్రమం నిర్వహిస్తుందని ప్రోగ్రామ్ డిజైన్ చేసిన సందర్భంగా కలెక్టర్తో పాటు గవర్నమెంట్ కూడా డిజైన్ చేసి ఫలానా రోజున Civil Rights Day పౌర హక్కుల దినోత్సవాన్ని నిర్వహించాలని ముందస్తుగా డిజైన్ చేసినప్పటికీ కూడా దాని ప్రకారంగా, రూల్స్ ప్రకారంగా ఈ కార్యక్రమాన్ని ఏ గ్రామ పంచాయతీలో నిర్వహించడం లేదు. ఇందులో అధికారులు పూర్తిగా వందకు వంద శాతం విఫలమయ్యారు. కేవలం ఎవరో ఒక లోకల్లో ఉన్నటువంటి ఒక ఇద్దరు ముగ్గురు ఎవరు అధికారంలో ఉంటే ఆ అధికార నాయకులకు ఫోన్ చేసి ఒక పది మందిని జమ చేసుకొని Civil Rights Day అనేటువంటి ఒక ఫోటో దిగి ఆ కార్యక్రమాన్ని పక్కకు పెట్టి ఇదేదో సెలవు దినంగా భావించి చాలా మంది అధికారులు ఆ రోజున Civil Rights Day రోజున మరి సెలవులు పెట్టుకొని మరి ఉండడము లేదా తన ఆఫీస్ వర్క్ చూసుకోవడము, ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్దిష్టమైన ఒక డేట్ని నిర్వహించి ఆ డేట్ రోజున పలానా గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేయాలని ముందస్తుగా నోటీస్ ఇచ్చినప్పటికీ కూడా ఈ కోనంపేట గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసిన దానికి ఎలాంటి నోటీస్ లేదు, ఎలాంటి అసలు ఏం లేదు. సడన్గా ఒకరు పంపించి నలుగురు జమ చేసుకుని ఫోటో తీసి పంపించారు. ఇది దాదాపుగా పంతొమ్మిది గ్రామ పంచాయతీల్లో కూడా ఇలానే జరుగుతూ ఉన్నది. కేవలం మీరు అక్కడ లోకల్ రాజకీయ నాయకులు పొలిటికల్ టచ్ లో ఉండి ఆ నాయకులను పది మందిని తీసుకొచ్చి జమ చేసి ఫోటో దిగి, అంటే ఏ రోజైతే ఈ అధికారులు రాజకీయ నాయకుల పైన డిపెండ్ అయ్యి ఈ కార్యక్రమాలు చేయడం వలన రాజకీయ నాయకులకు వాళ్లకు సత్సంబాలు ఏర్పడి, అంటే ఈ గ్రామ గ్రామానికి వచ్చినప్పుడు ఈ నాయకుడు మనకు సహాయం చేసింది కాబట్టి ఈ ఆఫీసర్ ఆఫీసుకు వెళ్ళిన వెంటనే ఆయన పనిచేసి పెట్టాలనేటువంటి ఒక అంటే ఇట్లా అంటే ఒకరి మీద ఒకరు డిపెండ్ చేసుకుంటారు కాదు. అధికారులు ఒకరు ఏదైతే రాజకీయ నాయకుల పైన డిపెండ్ అయిన రోజులు కూడా మన పరిస్థితి ఇట్లనే ఉంటుంది. Civil Rights Day రోజున ఎస్సీ ఎస్టీల లేదా ఆ గ్రామ పంచాయతీ స్థితిగతులు ఎలా ఉన్నాయి పరిశీలించి నోటీస్ పంపాల్సినటువంటి ఉంటుంది. లేదా ఎవరైనా అక్కడ మరి ఎవరి మీద కేసులు ఉన్నాయా, ఎస్సీ ఎస్టీల పరిస్థితి ఎలా ఉన్నది, అక్కడ రోడ్లు ఉన్నాయా లేదా, ఇండ్లు ఉన్నాయా లేదా, మరి వాళ్ళకు వాటర్ సోర్స్ ఉందా లేదా, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉన్నది, హెల్త్ ఎలా ఉన్నది, సంబంధించినటువంటి ఏదైనా ఫారెస్ట్ ఇష్యూస్ ఉన్నాయా, లేదా పోడు భూముల సమస్యలు ఉన్నాయా, హెల్త్ లేకపోతే ఎడ్యుకేషన్ సంబంధించిందా, చాలా అంటే ఒక మండలంలో ఉన్నటువంటి అన్ని శాఖల వాళ్ళు ఈ గ్రా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉంటుంది. వారు గ్రామంలో ఉన్నటువంటి వివిధ కుల సంఘాలతో కావచ్చు, విద్యార్థి సంఘాలతో కావచ్చు, వివిధ పొలిటికల్ సంఘాలతో నాయకులతోటి మరి ఆ కార్యక్రమాన్ని పెద్దగా ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. కేవలం నాలుగు కుర్చీలు పెట్టి నలుగురు ఫోటో దిగి పంపించడం మాత్రమే మరి ఈ Civil Rights Day అనేది కాదు. ఈ Civil Rights Day నిర్వహించే విధానం ఏంటిదో మరి ప్రభుత్వం ఒకసారి డిజైన్ చేయాలి, లేదా ఈ Civil Rights Day మొత్తాన్ని బ్యాన్ చేయండి. మీరు వచ్చి ఫోటో దిగినంత మాత్రాన మా బతుకులే మారాయి, మాకేం రోడ్లు రావు, మా సమస్యలు పరిష్కారం కావు, మా స్థితిగతుల పైన మీరు అధ్యయనం చేయలేరు. కాబట్టి చేయడంలో మా nennel మండల కేంద్రంలో ఉన్నటువంటి అధికారులు విఫలమయ్యారు. కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నా ఈ ఈ కార్యక్రమాన్ని ఏదో టైంపాస్గా చేసే కార్యక్రమాన్ని మీరు అంత బిజీ ఉండి ఈ గ్రామాలకు వచ్చి కార్యక్రమం చేయడం ఎందుకు? అదేదో కార్యక్రమాన్ని మొత్తం క్యాన్సిల్ చేసుకునేది ఉంటే మీకు మీ పనులలో, మీరు ఆఫీస్ పనులలో మీరు మీరు మీ డ్యూటీ మీరు చేయొచ్చు. ఈ కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ మొత్తం మొత్తం ప్రోగ్రామే లేకుండా చేసేది ఉంటే ఆ ఎవరి ఆఫీసులలో వాళ్ళు డ్యూటీలు చేసుకోవచ్చు. కాబట్టి దాదాపుగా దాదాపుగా పంతొమ్మిది గ్రామ పంచాయతీల పరిస్థితి కూడా ఇలానే ఉంది. ఏ రోజైతే అధికారులు నాయకుల పైన డిపెండ్ అయి ఉంటారో మీకు మీరు సత్సంబంధాలు ఏర్పడి ఒకరికొకరు కోఆపరేట్ చేసుకొని ఆ నాయకుడు రాగానే మీరు సీట్ ఇచ్చి కూర్చొని గౌరవించి ఆయన పనిచేయడము, ఆయనకి ఏమైనా ఎలాంటి ఉన్న ఇల్లీగల్ లీగల్ యాక్టివిటీస్ చేయడము, దీని ద్వారా అంటే సామాన్యమైన ప్రజలకు సేవ చేయాల్సినటువంటి అధికారులు ఈ రోజు కేవలం ఒక రాజకీయ నాయకునికో ఇంకెవరికో ఎవరికో ఒక తొత్తుగా మారి ఈరోజు మరి సామాన్య ప్రజల యొక్క హక్కులను కాలరాసే విధంగా ఈ Civil Rights Day చేస్తా ఉన్నారు. కాబట్టి ఇది తప్పు అని నేను చెప్తా ఉన్నా. దీన్ని మార్చుకోండి. సివిల్ రైట్స్ డేని ప్రభుత్వం కూడా దీనిపైన ఆలోచించండి. ఇది మంచి కార్యక్రమము. జీవన విధానం, స్థితిగతులు, అభివృద్ధి ఎలా ఉన్నది, వాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నాయో ఒక రిపోర్ట్ రాసుకొని అది ప్రభుత్వానికి పంపించే ప్రయత్నం చేస్తే దానిపైన ఒక కమిషన్ లాంటిదో లేకుంటే ఏదైనా ఏర్పాటు చేసి ఆ Civil Rights Day నిర్వహించేదానికి ఒక ఫలితం అనేది ఉండాలి. అంటే ఈ ద్వారా ఇలా ఎన్ని చేసినా కూడా, ఎంత మంచి కార్యక్రమాలు చేసినా కూడా ప్రజలకు అవగాహన కలగట్లేదు అంటే మీరు వాళ్ళకి అర్థమయ్యే రీతిలో కార్యక్రమాలు చేయట్లేదు అని అర్థం. ఒకవైపు అధికారులని అడిగేది ఉంటే ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ ఫోన్ చేస్తే చాలా బిజీ ఉందని చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి బిజీ లేనటువంటి మరి అధికారులు ఇక్కడ ఎవరో నాకు అర్థం కాలే. ఆ ఆర్ఐని కూడా ఎందుకు పంపించాలి? ఇక్కడ ఇక్కడనే ఎవరన్నా ఒక సెక్రటరీనో ఎవరన్నా పెట్టి ఒక ఫోటో తీసి పంపిస్తే కథం పేపర్కి వస్తుంటే కదా, ఈ Civil Rights Day అయిపోయింది, కథం చేతులు దులుపుకుంటే అయిపోతుంది. అంటే Civil Rights Day ఒక కార్యక్రమం నిర్వహిస్తే ప్రతిఫలం ఏంది, దానికి సంబంధించిన డెవలప్మెంట్ ఏమున్నది, దానికి సంబంధించిన స్థితిగతులు ఎలా ఉన్నాయన్నట్టు అధ్యయనం చేసేటువంటి పరిస్థితి కల్పించాలి. పౌర హక్కులు అంటే పౌరులకు సంబంధించినటువంటి ఏదైనా సంక్షేమాలు అందుతున్నాయా లేదా. ఒకప్పుడు పౌర హక్కుల సంఘాలు సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళు వస్తున్నారు అంటే అధికారులు ఒక ఒక రకమైనటువంటి భయాన్ని ఏర్పాటు చేసేది. అలాంటిది ఇలా పౌర హక్కులను తుంగలో తొక్కి కేవలం రాజకీయ నాయకులకు అనుకూలంగా అనుకూలంగా మీరు మారి అధికారులు కొంతమందికే అడుగులకు మడుగులొత్తే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి కేవలం వా ఎవరు ఈ ఐదు సంవత్సరాలు ఒకరు ఉంటారు, ఇంకో ఐదు సంవత్సరాలు కొత్తగా వస్తూ ఉంటారు, వాళ్ళు పార్టీలు అనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అవి శాశ్వతం కాదు. మీరు ప్రజలకు సేవలు చేయాల్సిన బాధ్యత మనపై ఉంటుంది కాబట్టి మన డ్యూటీ మనం చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మన డ్యూటీ విధి విధానాలు మనం కరెక్ట్ చేసినప్పుడు కలెక్టర్ కాదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, సీఎం కూడా మనం భయపడాల్సిన అవసరం ఉండదు. అంటే ఈ ప్రకారంగా చూస్తే మనం ఏదో ఒక దగ్గర రాజకీయ నాయకుల మీద డిపెండ్ అయి కొన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం కాబట్టి ఆ రాజకీయ నాయకులు వీళ్ళంతా ఒకటై సామాన్య ప్రజల హక్కులను కాదరాసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి సివిల్ రైట్స్ డేని మొత్తానికి తొలగించండి, టైం పాస్ సివిల్ రైట్స్ డేని నిర్వహించకండి. ప్రభుత్వానికి చెప్తా ఉన్నా, సీఎం గారు మీ దృష్టికి మీ నోటీస్ కూడా పంపిస్తాం, మీ ట్విట్టర్ ద్వారా కూడా ఈ ఈ అంశాన్ని మీకు చేరవేస్తాం. తప్పకుండా కూడా దీనిపైన మీరు రెస్పాండ్ అవ్వండి. సివిల్ రైట్స్ మొత్తానికైనా క్యాన్సిల్ చేయండి, లేదా వాళ్ళకి ఏదైనా నిధులు ఇచ్చి కొంచెం మంచిగా చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఆ ప్రజల మధ్యలో పోయి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, జీవన విధానాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ విద్య, అక్కడ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా లేదా, వాళ్ళు ఎలాంటి వాతావరణంలో బతుకుతూ ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళకి ఏమన్నా ఈ ప్రాంతానికి ఏమైనా అవసరం ఉందా, ప్రత్యేకత ప్రత్యేకంగా ఏమైనా అవసరం ఉన్నదా, గిరిజనులకు ఏమైనా అవసరం ఉన్నాయా, దళితులకు ఏమైనా అవసరం ఉన్నాయా అని ఆలోచించాల్సిన అటువంటి వీళ్ళు రిపోర్ట్ పంపించడంలో విఫలమవుతా ఉన్నారు. కాబట్టి ప్రతిదీ కూడా రాజకీయ నాయకుడికి మనం మేము చెప్పుకుంటే ఆ రాజకీయ నాయకుడు ప్రభుత్వానికి పంపిస్తేనే పది అవుతుంది. అంటే ఇక్కడ అధికారులు మాకు వారధిగా పనిచేసేటువంటి ప్రయత్నం లేదు కాబట్టి సివిల్ రైట్స్ డేని కాలరాసేటువంటి చేస్తున్నారు. కాబట్టి NK twenty four TV కూడా సివిల్ రైట్స్ డే సంబంధించినటువంటి మండలాలను ఉన్న ఎంఆర్ఓలు కూడా మేము ఇంటర్ ఇంటర్ ఇంటర్వ్యూ చేస్తాం, ఇంటరాక్ట్ అవుతాం వాళ్ళతో పాటు. దానికి సంబంధించిన విధి విధానాలని వాళ్ళు వాళ్ళు చెప్పి వాళ్ళు వీడియో రూపకంగా మనం చెప్పేది ఉంటే అది ఎలా డిజైన్ చేయొచ్చో మీ గ్రామాల్లో చేయకపోయేది ఉంటే మనం అడిగేటువంటి రైట్స్ మనకు ఉంటాయి. కాబట్టి ప్రజలకు అవగాహన కల్పించే అటు దాంట్లో మరి అధికారులు విఫలమవుతా ఉన్నారు. కేవలం వీరు ఆ అధికారులు పలానా ప్రోగ్రామ్ చేసే రోజు మాకు ఇరవై మంది కావాలండి, మేము వస్తున్నాం, ఈ కార్యక్రమం కావాలని ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు రాజకీయ నాయకులకు ఫోన్ చేయగానే వాళ్ళు పది మందిని జమ చేసి ఆ ఫోటో దిగి పోతున్నారు. ఇది కాదు, వారికి అవగాహన కల్పించండి. ఎందుకు ఒక్కరు వచ్చినా మంచిది, ఇద్దరు వచ్చినా మంచిది, పది మంది వచ్చినా మంచిది. స్థానికంగా ఉన్న యూత్తో ఇంటరాక్ట్ అవ్వండి, వాళ్ళతో ఒకరోజు ముందే ప్రోగ్రామ్ డిజైన్ చేయండి. కనీసం మొన్న నోటీస్ లేదు, ఒక డప్పు చాటింపు లేదు, ఈ గ్రామ పంచాయతీల కనీసం ఎలాంటి సమాచారం సడన్ గా అక్కడ వచ్చినటువంటి రైతు రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన రైతులను ఫోటో దిగి పంపించేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి తప్పు, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ప్రభుత్వం సివిల్ రైట్స్ డే పైన ఖచ్చితంగా కూడా ఒక మరి నిర్దిష్టమైనటువంటి ఒక విధులని విడుదల చేయండి. ఏం చేయాలో, మరి ఎలాంటి అవగాహన కల్పించాలో, వాళ్ళకి ఇంకేమైనా అవసరమైతే ఉంటే కొంత నిధులు కూడా విడుదల చేసి ఒక సౌండ్ స్పీకర్ ఏర్పాటు చేసి ప్రజల మధ్యలోకి పోయి ఆ ప్రజల ప్రజలతో మనం మమేకమై చేసేటువంటి కార్యక్రమాలు. అంటే ఇలాంటి కార్యక్రమాన్ని మీరు నామమాత్రంగా వచ్చి ఫోటో తీసి పేపర్కి ఇచ్చి మేము చేసినాం, ఇక వాళ్ళ భవిష్యత్తు మారిపోతుంది అన్న విధంగా చేస్తే దీనికి ఎట్లా ఎట్లా ఫలితం వస్తుంది? అంటే రాజకీయ నాయకులు వాగ్దానం చేసి మర్చిపో ఎట్లా మర్చిపోతున్నారో అధికారులు కూడా నామమాత్రంగా కార్యక్రమాలు చేసి దాన్ని మర్చిపోయి చేతులు దులిపేసుకొని ప్రజలని అంధకారంలోకి నెడతా ఉన్నారు. Civil Rights Day అనే దీనిని ఎంత హైలైట్గా చేయాలంటే అంత హైలైట్గా చేసేటువంటి కార్యక్రమం ఇది. అంటే ఒక ప్రభుత్వము మీకు ప్రత్యేకంగా ఆర్డర్ వేసి జీవో ఇచ్చి ఒక ముందు ఒక డేట్ నిర్ణయించి పలానా రోజు చేయాలని చెప్పినప్పటికీ కూడా మీరు చేయకపోవడం అనేది ఈ నిర్లక్ష్యం. మన ప్రభుత్వ అధికారులు ఎలా పనిచేస్తున్నారో దీని దీనిపైన ఇది ఇది చూస్తే మనకు అర్థమవుతా ఉన్నది. ఎప్పుడు బిజీ ఉన్నా అని చెప్తా ఉన్నారు. కేవలం అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు పంపించిన లిస్ట్ అవుట్ చేయడంలో అధికారులు బిజీ ఉన్నారు, ప్రజలకు సేవ చేయడంలో బిజీ లేరు. లేదా వాళ్ళ కార్యకర్తలకు ఎవరి పేరు మిస్ అవుతుందో చూసి పంపించి కంప్యూటర్లో ఎక్కించే పనిలో అధికారులు ఉన్నారు. అంటే రాజకీయ నాయకులకు భయపడినన్ని రోజులు, వాళ్ళపైన డిపెండ్ అయినన్ని రోజులు మీరు అధికారం అధికారులు సామాన్య ప్రజలకు మీరు న్యాయం చేయలేరు. కాబట్టి సిన్సియర్గా పనిచేస్తుంటే ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరు కూడా శాశ్వతం కాదు. కాబట్టి నేను చెప్తా ఉన్నా, సివిల్ రైట్స్ డేని ఇంకా nennel మండల కేంద్రంలో ప్రెస్ వాళ్ళని ఇన్వాల్వ్మెంట్ చేయండి, పిలవండి వాళ్ళందరినీ కూడా, ప్రెస్ మీట్ పెట్టండి. అసలు ఎక్కడ కూడా లేదు, మీరు జస్ట్ ఫోటో తీసి వాట్సాప్లో పంపిస్తే రాయాల్సిన పరిస్థితి ఈ రోజులలో. అంటే ఏం లేదు, వాళ్ళకు ఒక రూపాయి ఖర్చు లేకుండా కూడా పని అయిపోవాలి. ఫోటో దిగాలి, వాట్సాప్లో పంపించాలి, అంతే అయిపోయింది వాళ్ళ పని. అది మార్పు వచ్చిందా లేదా, అక్కడ ఆ కార్యక్రమానికి ఏదైనా స్పందన వచ్చిందా లేదా అనేది వీళ్ళకి అనవసరమైన విషయం. మనకు నెల నెల జీతం వచ్చిందా లేదా, దానికోసం ఏ రాజకీయ నాయకుడు రికమెండేషన్ చేసుకోవాలి, ఆ రాజకీయ నాయకుడు మన పైన ఒత్తిడి తీసుకొస్తే మనం ఎలా పనిచేయాలి ఆయనకు. ఇది మన nennel మండల కేంద్రం జరుగుతుంది రాజకీయం. ఎవరికో ఒక్కనికో భయపడి చేసేటువంటి ఉద్యోగాలు ఎందుకు రాజీనామా చేసి పడేయాలి నాకు అర్థం కాదు. మనము సక్రమంగా పనిచేయనప్పుడు, మనం కూర్చొని జీతాలు తీసుకున్నప్పుడు, ఎవరికో భయపడి జీతాలు తీసుకున్నప్పుడు ఇంకెవరికో భయపడాల్సిన అవసరం ఆ ఉద్యోగం మనకు ఎందుకు? హ్యాపీగా వ్యవసాయం చేసుకోలేదు. రైతులు ఈరోజు దాదాపుగా పది పన్నెండు గంటలు కష్టప కష్టపడుతున్నారు. ఎందుకు కష్టపడుతున్నారు? వాళ్ళు అదనంగా డ్యూటీలు చేయట్లేదా? అంటే ఇక్కడ కేవలం మీకు ఒక నాలుగు గంటలకు సమయం ఇచ్చి తొమ్మిది గంటల తొమ్మిది గంటలకు సమయం ఇచ్చి నాలుగు గంటల వరకు ఈ పరిధి ఇచ్చి చేస్తా ఉన్నారు. రైతులు మీకంటే ఎక్కువ కష్టపడతా ఉన్నారు. వాళ్ళది వాళ్ళది శ్రమ, వాళ్ళు వాళ్ళు కష్టపడతా ఉన్నారు. అంటే మీరు కష్టపడలేదని అనట్లేదు, కానీ కొంత రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్ అయ్యి మీ పైన ఒత్తిడి తీసుకొచ్చి ప్రజలకు రావాల్సినటువంటి సంక్షేమాన్ని పక్కదారి పట్టిస్తా ఉన్నారు. వాళ్ళు చెప్పిన వాళ్ళకే లిస్టు కావాలి, వాళ్ళు చెప్పిన కార్యకర్తలకే రావాలి. ఇది ఈ పనిలో బిజీ ఉండి మొన్న జరిగినటువంటి ముప్పై ఒకటవ తేదీన కోనంపేటలో జరిగిన సివిల్ రైట్స్ డేకి దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్స్ హాజరు కావాలి. ఒక హెల్త్ డిపార్ట్మెంట్ రాలేదు, ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ రాలేదు, ఒక లోకల్ ఉన్నటువంటి అగ్రికల్చర్కి సంబంధించిన వాళ్ళు కూడా వచ్చారు. కానీ వాళ్ళు రైతు రిజిస్ట్రేషన్ దాంట్లో భాగంగా వచ్చారు, అంటే ప్రత్యేకంగా ఇక్కడ రాలేదు. అసలు వాళ్ళకి ఎలాంటి సమాచారమే లేదట. కేవలం ఇక్కడికి వచ్చిన పది మంది రైతులను తీసుకొని, రైతు రిజిస్ట్రేషన్ చేసుకునే పది మంది రైతులను తీసుకొని ఫోటో దిగి Civil Rights Day నిర్వహించినాం. కనీసం అక్కడ కనీసం ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం అనేది కూడా రాయలేదు, సంతకాలు వాటిని తీసుకున్నారు. ఇది జరుగుతూ ఉన్నది. అంటే ఇంత నిర్లక్ష్యం, దీనిపైన కనీసం ఎవరు ప్రశ్నించేటువంటి అవగాహన కానీ అవసరం కానీ ఎవరికి లేదు. అంటే సామాన్య ప్రజలకు కావాల్సినటువంటి హక్కులపైన మాట్లాడితే ఈరోజు విలన్లు అయిపోతున్నాం. నేనేమంటున్నా ఉంటా, మనం కూడా సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే. సామాన్యమైనటువంటి ప్రజానీకం వచ్చేది ఉంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళు చీదరించుకుంటా ఉంటారు. ఈ రోజు మీ కార్యక్రమం అంటే ఏ బాబు దూరం ఉండు, అప్పుడు రా, తెలియదా, అది వాటికి రాపు, ఇది వాటికి రాపు, గద్దరించి. అదే ఎవరైనా రాజకీయ నాయకులు వచ్చిందంటే వాళ్ళకి లేచి సెల్యూట్ చేసి సలాం చేసి వాళ్ళ ముందు కూర్చుని పెట్టుకొని సార్ సార్ అని అది చేస్తాం, ఇది చేస్తాం, ఇప్పుడు చేస్తాం, అప్పుడే చేస్తామని. అంటే పైసలు ఉన్నోనికే మీరు విలువ, లేక ఇంకే ఇంకా అధికారం ఉన్నోనికే మీరు విలువ ఇస్తున్నారు. మరి ఆ అధికారం ఉన్నోడు పైసలు ఉండే మీకు జీతాలు ఇస్తారా? ఇలా ప్రభు ప్రజల ప్రజలు ప్రభుత్వానికి పన్నులు కడితే మీకు జీతాలు రావట్లేదా? ఆ రాజకీయ నాయకులు మీకు స్పెషల్ జీతాలు ఇస్తాను మీకు? ఎవరికో భయపడి ఇలా ఎవరికో వాడేమో చేస్తాడు వీడేమో చేసినటువంటి ఉద్దేశంతో చేస్తే ఉద్యోగాలు ఎందుకు మనకు అర్థం అవ్వట్లేదు? కేవలం ఒక రాజకీయ నాయకుడు పంపించిన లిస్ట్ అవుట్ చేయడంలో సివిల్ రైట్స్ మీరు విస్మరించారు. ఆ నాయకుడిని తొత్తుగా మారడం కోసం మనం ఉద్యోగాలు చేసేది. ఇన్ని డిపార్ట్మెంట్లు ఇన్ని డిపార్ట్మెంట్లు వచ్చి ప్రజలకు అవగాహన కల్పించాలి, ఫారెస్ట్ రావాలి, రెవెన్యూ వాళ్ళు రావాలి, వాళ్ళకి సంబంధించినటువంటి చట్టాలపైన అవగాహన కల్పించకపోవడం వల్లనే కదా ఈరోజు పోటు సమస్యలతో రైతులు అనేక కేసులలో ప్రజలు ఇరుక్కొని వాళ్ళ వాహనాలు కోల్పోయి వాళ్ళ జీవనాధారం కోల్పోయి ఇబ్బంది పడుతా ఉన్నారు. అంటే అవగాహన కల్పించడంలో ప్రభుత్వాల యొక్క అధికారులు విఫలమైనప్పుడు అధికారులకు చేరవలసిన సమాచారం ఎట్లా చేరుతుంది? Civil Rights Day పైన వారికి కావాల్సిన ప్రాథమిక హక్కుల పైన, ప్రాథమిక జీవన విధానం పైన వాళ్ళకి అవగాహన కల్పించాలి. వాళ్ళకి ప్రైమరీగా ఏముండాలో, వాళ్ళకి ఎలాంటి జీవన విధానాలు ఉన్నాయి, కొంతమంది గిరిజనులకు సంబంధించిన ప్రత్యేక సంస్కృతి, వాళ్ళ జీవన విధానం ఉంటుంది, దానిపైన అధ్యయనాలు చేసేటువంటి కార్యక్రమం అనేది ఇంత గొప్ప ఇంత గొప్ప ఒక పౌర హక్కుల దినోత్సవాన్ని నామమాత్రంగా నిర్వహించి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారంటే ఇది మన పరిపాలన ఎలా ఉన్నదో, మన అధికార విధానం ఎలా ఉందో ఇది చూడొచ్చు. అంటే ఈ రోజు ఎవరైనా దీనిపైన మాట్లాడితే ఆ పలానా వ్యక్తి విలన్ ఈరోజు మండల కేంద్రంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు. అంటే వాస్తవానికి మన విధులు ఏంటిది, మనం డ్యూటీ ఏం చేయాలని చెప్పడం అనేది నేరం అవుతుంది ఈ రోజులల్లో. అంటే ప్రశ్నించడం నేరం అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అధికారులు రాజకీయ నాయకులతో కుమ్మక్కై ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళపైన వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టాలి అనేటువంటి ఆలోచనే తప్ప, మరి వాళ్ళు అడిగేది వాస్తవం, మరి మనం చేసిన తప్పది, దీన్ని సరిదిద్దుకోవాలి, నెక్స్ట్ టైం ఇంకో చేసినప్పుడు మరి అక్కడికి వెళ్ళి కొంచెం వాళ్ళకి అవగాహన చేద్దాం, ప్రజలతో మాట్లాడదాం, మనతో అయినంత వరకు సాధ్యమైనంత ప్రయత్నం చేద్దాం, మరి వాళ్ళ పరిస్థితులు ఇలా ఉన్నాయని చెప్పి కలెక్టర్కి రిప్రజెంట్ చేద్దాం అనేది లేదు. పలానా రాజకీయ నాయకులు చేయాలి, పలానా ప్రజలే చేసుకోవాలి, ఇక అధికారులకు సంబంధమే లేదు. అంటే అధికారులు ఈ రిపోర్ట్ అనేది ఎక్కడ పంపించాల్సిన అవసరం లేదు. ఈ సివిల్ రైట్స్ డేలో ఇచ్చే ఏ యొక్క సమస్యను కూడా పరిష్కారం చేయట్లేదు. కనీసం ప్రతి సోమవారం జరిగే ప్రజాపాలన కార్యక్రమాలకు కూడా అధికారులు హాజరు కావట్లేదు. మొన్న సోమవారం మొన్నటి సోమవారం రోజున ప్రజా పరిపాలన కార్యక్రమంలో ఖాళీ కుర్చీతో ఉంది, ఒక్కరే ఒక్క అధికారు అక్కడ ఉన్నారు. ఇది అంటే ఎంతవరకు మీరు ప్రజల కోసం పనిచేస్తున్నారా, రాజకీయ నాయకుల కోసం పనిచేస్తున్నారా అనేది ఈ యొక్క వార్త మీకు నిదర్శనం అవుతా ఉన్నది. దయచేసి జిల్లా కలెక్టర్ గారు దీనిపై దృష్టి సారించండి. రానున్న రోజుల్లో ప్రభుత్వ పాఠశాలలు తెరుచుకుంటా ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలల పైన ప్రత్యేక దృష్టి చొరవ తీసుకోండి. Civil Rights Day కార్యక్రమాన్ని ఉంచాలా, శాశ్వతంగా తొలగించాలా అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకోండి. వట్టిగా నామమాత్రంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి ప్రజల యొక్క వారి యొక్క రావాల్సిన ప్రాథమిక హక్కులని భంగం చేసేటువంటి కార్యక్రమాలకు మీరు ఒడిగట్టకండి అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. Thank you.